తెలుగుదేశం పార్టీలో ఇప్పుడు దాదాపు ఒక నెల రోజుల నుంచి ఒక మాట వినపడుతుంది, పట్టాభిషేకం. ఎవరి పట్టాభిషేకం, ఎవరికి పట్టాభిషేకం, ఎందుకు పట్టాభిషేకం అంటే మన రాష్ట్ర IT శాఖ మంత్రులకు మరి ఒక ప్రమోషన్ రాబోతుందని, త్వరలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా 2026 ఉగాది కల్లా మరి అతను ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని మరి టీడీపీలోని కొంతమంది కీలక నేతలు మరి ప్రకటనలు చేస్తున్నారు. మరి నారా లోకేష్ గారిని ఖచ్చితంగా ముఖ్యమంత్రి చేయాలని ఒక సామాజిక వర్గం నేతలు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని మరి కోరుతున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారిని కూడా కోరుతున్నారు. ఇదే విషయంపై మరి ఢిల్లీలో కూడా మరి ఎన్డీఏలో భాగస్వామి అయిన మరి బీజేపీ పార్టీలో కూడా మరి ఇక్కడ డిస్కషన్ జరిగినట్లు మనకు తెలుస్తుంది. అయితే మరి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి వెళ్తారు అంటే, చంద్రబాబు నాయుడు గారిని మరి రాబోయే రాష్ట్రపతి కాలంలో, రాబోయే కాలంలో రాష్ట్రపతి గారు ద్రౌపది ముర్ము గారు మరి రిటైర్ అయిన తర్వాత ఆ పేరులో మరి చంద్రబాబు నాయుడు గారిని తీసుకుంటారని, లేకపోతే ఒకవేళ ఇది సాధ్యం కాకపోతే మరి కేంద్ర మంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని పంపించి రాష్ట్ర ముఖ్యమంత్రిగా మరి లోకేష్ గారిని మరి నియమించాలని. ఎందుకు లోకేష్ గారిని ఇప్పుడే నియమించాలంటే కొంతమంది రాజకీయ టీడీపీ నేతలు చెప్తున్న కారణం 2029లో అవకాశం వస్తుందో రాదో తెలియదు. ఇప్పుడే చూసుకుంటే ఒకసారి లోకేష్ గారిని మనం ఖచ్చితంగా ముఖ్యమంత్రిగా మరి ఒకసారి చూసిన వాళ్ళం అవుతాం. అలాగే నారా నందమూరి కుటుంబాల్లో కూడా డిస్కషన్ జరిగినట్లు మనకు అగపడుతుంది. అయితే మొత్తానికి నారా మరియు నందమూరి ఫ్యామిలీ కూడా దీనికి సూత్రప్రాయంగా అంగీకరించినట్లు. మరి జూనియర్ ఎన్టీఆర్ విషయం ఏంటంటే మరి అతనికి తెలుసో లేదో మనకైతే తెలియదు, కానీ మరి ఈ రెండు కుటుంబాల వారు సూత్రప్రాయంగా అంగీకరించారని, ముఖ్యంగా బాలకృష్ణ గారు అందరి కుటుంబ సభ్యులతో మాట్లాడి ఖచ్చితంగా ముఖ్యమంత్రిని చేయాలి అని 2026 ఉగాదికి మరి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని ఖచ్చితంగా టీడీపీ వర్గాలు మరి అక్కడక్కడ చెవులు కోరుకుంటున్నారు. మొత్తానికి చూస్తే మరి అతన్ని కేవలం ఒక నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారి కొడుకే కాకుండా మరి నారా లోకేష్ గారు కూడా అతనికే నిరూపించుకున్నారు. మరి దాదాపు 3000 కిలోమీటర్లు మరి యువగళం పేరుతో మాట్లాడి దాదాపు ప్రజల్లోకి చొచ్చుకెళ్ళి అతని టాలెంట్ చూపించారు. మరి ఇప్పుడున్న IT శాఖ మంత్రి కూడా అతను మరి మంచిగా పర్ఫార్మెన్స్ చేస్తున్నారు. అలాగే ఎన్నో పెట్టుబడుల కోసం కృషి చేస్తున్నారు. అయితే రాబోయే రోజుల్లో ఏది ఏమైనా సరే మరి ఇది జరగాలి అంటే మరి బీజేపీ యొక్క పర్మిషన్ కంపల్సరీ కావాలి. మరి కేంద్ర బీజేపీ ఒప్పుకుంటుందా లేకపోతే ఏం జరుగుతుందా అనేది మరి 2026 ఉగాది వరకు మనం వేచి చూడాల్సిందే. Thank you.